తెలీదుమార్తె నా లాంటిది కానీ ఇలాంటి మాటలు మాడుతున్నాను ఏందని అనుకుంటున్నారా ఆ కుమారుడు ఆలోచనతో వచ్చాడు అందుకే చింతన లేపాను కుమార్తెని అడవల్సిన అవసరం నాకెందుకుంది అరుస్తుంటాం మాట ఉంటాము చెప్తుంది వాడు మనసులో అనుమానం పెట్టుకున్నాడు కాబట్టి వాడికి తెలియజేయాలని నేను నిన్ను అడిగాను మరి రెండు వారాల్లో పూజ వారాల్లో మంచేస్తానని చెప్పాడు అవి ఎందుకు చెప్పాను అవి వాడు కల్పించుకున్నాడు అడగమాను నేను చెప్పానే కూర్చున్నావు నీ ఆచారం మొత్తం తెలిసే నేను బయట పెట్టాను అసలు నేను మీకు చెప్పానా చెప్పానని చెప్పేవంట

నా భర్తకి నేను మంచిదానికి కాదు అని చెప్పాడంట నేను నా భర్త దానివల్ల నన్ను టార్చర్ పెట్టి టూ మంత్స్ నుంచి ఇంట్లో ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు నువ్వు అసలు మంచిదానికి కాదు అని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు ఎందుకు అలా అంటున్నావు అంటే నన్ను ఎప్పుడు టూ మంత్స్ బ్యాక్ వరకు కూడా నన్ను అలా అనేవాడు కాదు అలాంటి ప్రాబ్లమ్స్ మా ఇంట్లో ఉండే కాదు టూ ఆర్ త్రీ మంత్స్ నుంచి గుడి దగ్గరకు వస్తున్నాడు తను ఇప్పుడు చెప్పిందంటే మీ ఆవిడ మంచిది కాదు అని దాన్ని నమ్మి నాకు ఇంట్లో టార్చర్ ఇస్తున్నాడు అండి సరే తను కాదు కాదు అని చెప్పినా కూడా తను ఎందుకే వినట్లేదు నాకు ఆపరేషన్ సంవత్సరాలు అయిందండి పిల్లలు కొట్టరు కానీ ఇక్కడ నాకు ప్రెగ్నెన్సీ ఉంది అని చెప్తే సరే మంచి నీకు అవుతుంది పెద్ద పడుతుంది నీకు నా పేరు పెట్టుకోండి అని చెప్పారు నిమ్మకాయ ఇచ్చాడు ఏదో ఇచ్చాడు అదే ప్రెగ్నెన్సీ అయితే ఉన్నాను పిల్లలు కావాలి చె మాట్లాడుతున్నారు కుమారుడు వాళ్ళు ఇక్కడ చిన్నకున్నాను నేను ఎందుకు విన్నవిస్తాను ఆ కుమారుతని అన్యాయం కంటే నాకేం వస్తుంది చెప్పలేదన్నా వాళ్ళ ఆఫీస్ లో జాబ్ చేస్తుంది జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు పిల్లల్ని తీసుకొని ఆఫీస్ చన్న వండి పెట్టుకున్నా నీ దగ్గర నీ ఉన్నాయి నువ్వు వండి పెట్టలేవు నేను నిన్నైనా వదులుకుంటాను కానీ ఆఫీస్ మేనేజ్ అని చెప్పినదన్న అది మా గొడవలు అది మా గొడవలు అంతే అమ్మ చెప్పలేదు ఏమీ చెప్పలేదు మా గొడవలు ఇప్పటికి చదువుతున్నా ఆఫీస్ మేనేజ్ పిల్లల్ని తీసుకోండి అమ్మని చెప్పండి నేను వేలుకుంటాను